ఏ పల్లె సాటి రాదు మా పల్లెకు, ఇక్కడే పుడతాను జన్మ జన్మకు. ఏ పల్లె సాటి రాదు మా పల్లెకు, ఇక్కడే పుడతాను జన్మ జన్మకు.
Oh my dear girls, dear boy, dear madams, గురు బ్రహ్మలారా, ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము చదువులమ్మ చెట్టు నీడలో. వీడలేమంటూ వీడుకోలంటూ వెళ్ళిపోతున్నాము చిలిపితనపు చివరి మలుపులో. We miss all the fun, we miss all the joy, we miss you. We miss all the fun, we miss all the joy, we miss you.
నోటు బుక్కులోన రాణికి పంపిన ప్రేమ లేఖలు, సైన్సు ల్యాబులోన శీలపై చల్లిన ఇంకు చుక్కలు, ఫస్ట్ బెంచిలోన మున్నిపై వేసిన పేపరు ఫ్లైటులు, రాధ జళ్ళో నుంచి రాబర్టు లాగిన రబ్బరు బ్యాండులు, రాజేషు ఇచ్చిన రోజా పువ్వులు, శ్రీవాణి పెట్టిన చెవిలో పువ్వులు, కైలాసు కూసిన కాకి కూతలు, కళ్యాణి పేల్చిన లెంపకాయలు, మరపురాని తిరిగి రాని గురుతులండి. మీ మనసు నొచ్చుకుని ఉంటే మన్నించండి.
అంత పెద్ద మాటలొద్దు ఊరుకోండి, ఆ అల్లరంటే మాకు కూడా సరదాలేండి. We miss all the fun, we miss all the joy, we miss you.
We miss all the fun, we miss all the joy, we miss you. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము చదువులమ్మ చెట్టు నీడలో. వీడలేమంటూ విడుకోలంటూ వెళ్ళిపోతున్నాము చిలిపి తనపు చివరి మలుపులో. బోటని మాస్టారి బోడిగుండు పైన బోలెడు జోకులు, రాగిణి మేడము రూపురేఖ పైన గ్రూపు సాంగులు, సుబ్బయ్య మాస్టారి స్కూటీకి గుచ్చిన గుండు పిన్నులు, టైపిస్టు కస్తూరి ఖాతాలో తాగిన కోకు టిన్నులు, బ్లాక్ బోర్డు పైన గ్రీకు బొమ్మలు, సెల్లు ఫోనుల్లోన సిల్లి న్యూసులు, బాతురూములోన భావ కవితలు, క్లాసు రూములోన కుప్పిగంతులు, మరపురాని తిరిగి రాని గురుతులండి. మీ మనసు నొచ్చుకుని ఉంటే మన్నించండి.
మనకు మనకు క్షమాపణలు ఎందుకండి? మీ వయసులోన మేం కూడా ఇంతేనండి. We miss all the fun, we miss all the joy, we miss you. We miss all the fun, we miss all the joy, we miss you.
Main మనం రాసుకోవాల్సింది ఏంటంటే మనిషి పేరు, వాళ్ళు చేసే వృత్తి, వాళ్ళ పిల్లలు. అలాగే ఇందులో కొంతమంది డాక్టర్స్ ఉండొచ్చు, ఇంజనీర్లు ఉండొచ్చు, అమెరికాలో ఉండొచ్చు, లేకపోతే ఇంకొక దేశంలో ఉండొచ్చు. అక్కడ మన పిల్లలు వెళ్ళినప్పుడు వాళ్ళు మనకు హెల్ప్ అవుతారు. సో మన మెయిన్ ఐటమ్ ఏంటంటే పరిచయ కార్యక్రమంలో మన పిల్లలు ఏం చేస్తున్నారని తెలుసుకొని ఒకళ్ళకొకళ్ళకి వాళ్ళకి ఇలా మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి అమెరికాలో ఉంది, మీకు హెల్ప్ చేస్తుంది, లేకపోతే హైదరాబాద్లో ఉంది ఇంకో హెల్ప్ చేస్తుంది, ఉద్యోగ పరంగా కానీ ఇంకొక పరంగా కానీ ఉపయోగపడుతుంది. సో ప్లీజ్ కాన్సన్ట్రేషన్ చేసి, అందరూ కాన్సన్ట్రేషన్ చేసి, ఎవరు నోట్ బుక్స్ ఇచ్చింది మీకు, అందుకనే మీరు వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారో నోట్ చేసుకోండి. మీ మెయిన్ పర్పస్ అదే. సో ముందు లేడీస్ నుంచి మొదలు పెడదాం సుబ్బారావు గారు. ఓకే పద్మజ గారు మీరే రండి, ఇక్కడికి రండి. మీరు మీ క్లాస్ టీచర్.
బాబుకి రీసెంట్గా మ్యారేజ్ అయింది. పాప ఎంఎస్సి చదువుతుంది, మ్యారేజ్ అయింది. తను ప్రస్తుతం దుబాయ్లో ఉంది. ఆ, అబ్బాయి హైదరాబాద్లోనే టీ క్యాప్లో చేస్తాడు. మా వారి ఇంకా నాలుగు నెలలు ఉంది సర్వీస్, సెంట్రల్ గవర్నమెంట్ తను.
గెట్ రెడీ అండి మన ప్రియమైన డ్రాయింగ్ సార్ శ్రీ మండవ లక్ష్మీనారాయణ గారికి సన్మానం చేద్దాం.
సార్ కొంచెం అటు వచ్చేయండి.
లేడీస్ ఒకే ఇచ్చి సత్కరించవలసిందిగా కోరుతున్నాం సార్. Thank you Nagakumar గారు.
ఎవరు అందరూ పూలు ఉన్నాయి.
సారు మనకి ప్రియమైన సారు. మొదటి నుంచి మనం ఆరు ఏడులో ఉన్నప్పుడు, ఎనిమిదిలో ఉన్నప్పుడు డ్రామా క్లాస్ సార్, ఎనిమిదిలో ఉన్నప్పుడు. Thank you sir. మేము అడిగిన వెంటనే ఆమోదించి మా రిక్వెస్ట్ చేసినందుకు ధన్యవాదాలు.
రండి, రండి, బ్యాక్ రండి, రండి. ఒక లైఫ్ మీరు కూడా రండి.
అంటే గ్రూప్ ఫోటో తీస్తాను.
నేను చేస్తానండి. సార్ మీరు కూడా కొంచెం అటు వచ్చేయండి మేడం, మీరు కొంచెం ఇటు ఇటు నలుగురు ఇటు వచ్చేయండి.
దూరారా?
మన బ్యాచ్ కాదు.
ఇది వేసినాక లేచి రెండు
Okay, get ready. Janardhan, smile please. Yeah, thank you.
తల్లిరో సరస్వతి, మా తల్లిరో సరస్వతి, నిన్ను ఉల్లములలో నిలిపి కొలుతుము తల్లిరో సరస్వతి. Thank you.